అదుపులేని కాపులేదు అణచుకున్న ఆగతుంది.
ఇన్నాళ్ళుగా ఈ దాహము ఏమైనదో ఏమో.
ఈ రాత్రి తెల్లారినా తెల్లారునో లేదో.
అదుపులేని తాపమేదో అణచుకున్నా ఆగకుంది. కనిపించిన అందాలను నాజూకుగా దాచుకో. పొంగొచ్చిన గోదారిని ఎట్టాగ కట్టేసుకో.
పై పంటగా పైకెక్కితే అందాలు గుర్రయ్యనా, కోటెక్కిన గోదారిని గట్టేసి కట్టేయనా.
అలజడి మానుకో, నిలకడ నేర్చుకో.
తొలకరి జల్లులే తలపులు నింపుకో. అదుపులేని తాపులేదు, అణచుకున్న ఆగతుంది.
ఊరించుకో ఉడికించుకో, కంగారు నీకెందుకు? వేడెక్కిన వేళను కౌగిల్లో ఆపేసుకో. ఊరించిన ఉడికించిన ఆడాళ్ళకే చేరును, వేడెక్కిన వెలెక్కిన మమ్మల్ని వేధించును. పాడు పాడేవాము పండని ఎండని అందుకో మధురిమా పిండుకో. ఆహా అదుపులేని పాపమేదో అణచుకున్న ఆగకుంది. ఇన్నాళ్ళుగా ఏ దాహము ఏమైనదో ఏమో, ఈ రాత్రి తెల్లారినా చల్లారినా లేదు. అదుపులేని పాపమేదో అణచుకున్న ఆగకుంది. అబ్బా.
మరేం పర్వాలేదు, ఫ్రాక్చర్ ఏదీ లేదు. 2 రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే చాలు.
2 రోజుల? వీలేదు సార్, నేను ఇప్పుడే వెళ్ళిపోవాలి.
ఎందుకు? ఈసారి కాళ్ళు పటపటపట ఎరకొట్టుకోవడానిక? అక్కడే ఇక్కడ ఉండవు.
Kalpana,
2 రోజులే కదండి.
అయ్యా టైం అయిపోయింది. అవును, బిజినెస్ టైం అయిపోయింది, ఇక వెళ్ళొస్తాం. పదా.
వస్తుంది.
అంటాడా, నేను వెళ్ళొస్తా గాని నువ్వు మాత్రం మనసు నుంచి దెక్కే.
బామ్మ.
ఏంట్రా?
నాకు చిన్న అనుమానమే.
ఏంటమ్మా?
నువ్వు నిజంగా మా బామ్మవేనా లేకపోతే?
పిచ్చి సన్యాసి, నీకన్నీ అనుమానాలే మా ముసలాయనలాగా.
మళ్ళీ ఇంజక్షనా? నువ్వా? ఎందుకొచ్చావు?
నీకొక శుభవార్త చెప్పిపోదామని.
ఏమిటది?
శృంగారం వ్యక్తిగతం, అది 10 మందికి తెలియటం వల్ల కష్ట నష్టాలు వస్తాయని ఒకానొకప్పుడు నీకు చెప్పాను, గుర్తుందా?
ఉందిలే. ఇప్పుడు ఆ విషయం పడుకున్న వాడిని లేపి చెప్పాలా?
అబ్బే, దాని ఫలితం ఇప్పుడు నువ్వు అనుభవించబోతున్నావు, అందుకని చెప్పా.
డాక్టర్ గారు, ఆయన ఇంకా ఎన్ని రోజులు ఉండాలండి?
Kalpana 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 Kalpana, మరి నా కౌగిలో ఉంది ఎవరు? చీ! Kalpana, నువ్వు అనుకుని నిజం. Kalpana, నువ్వు అనుకుని
నీ గురించి సింగారం రాసిందంతా నిజమేనమాట.
ఏం రాసింది?
నీ శృంగార లీలలు బుగ్గల మీద చుక్కలు పెట్టడం
చీ, అవన్నీ నిజాలు కాదు.
అని అనుకున్నాను, కానీ కళ్ళారా చూశాను. ఇది కూడా అబద్ధమంటారా?
అదే చెప్పానుగా, నువ్వు అనుకుని.
ఇలా ఎంతమందిని అనుకుంటున్నారు?
Kalpana,
పైగా అబద్ధాలు కూడానా? ఎదురుగా కనపడుతున్న నేను అవసరం లేదు, ఎవరినో చూసి నేను అనుకున్నారా?
Kalpana, Kalpana, నా మాట నమ్ము.
నమ్మానండి, మీరు నన్ను ప్రేమిస్తున్నారని నమ్మాను, నమ్మి మోసపోయాను. ప్రతిరోజు ఏదో సాకుతో దూరం అవుతుంటే అవన్నీ నిజమని నమ్మాను. మీరు నాకెందుకు దూరంగా ఉంటూ వచ్చారో ఇప్పుడు అర్థమైంది.
Kalpana,
నేనంటే ఇష్టం లేనప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు చెప్పండి? నన్ను ఏం చేయాలనుకున్నారు?
Kalpana, ఇప్పుడు నువ్వు ఆవేశంలో ఉన్నావు, నేనేం చెప్పినా నీకు అర్థం కాదు.
ఇప్పటి వరకు అర్థమైంది చాలండి. అడ్డమైన తిరుగుళ్ళు తిరిగే భర్తతో కాపురం చేయాల్సిన అవసరం నాకు లేదు.
Kalpana,
Good bye.
అమ్మాయి గారు రండి అమ్మా, రండి. నేను అట్టుకొస్తాను.
రామారా, అల్లుడు రాలేదా?
రారు.
క్యాంపుకి ఏమైనా వెళ్ళాడా?
క్యాంపు కాదు, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు.
హాస్పిటల్లోనా? ఎందుకు?
నర్స్తో కులకడానికి
నువ్వు పొరపాటు పడ్డావేమమ్మా, అల్లుడు అలాంటి వాడు కాదు.
అనే అనుకున్నాను నేను కూడా. ఆయనకి నాతో తప్ప చాలా మంది ఆడవాళ్ళతో సంబంధం ఉంది.
Kalpana,
అవునన్నా, ఆయన నాకు తాళి కట్టారే గాని నాను పాడుకునే అవకాశం ఇచ్చే ఉద్దేశం లేదు.
అయ్యా, అల్లుడు గారు కేవలం పందెం గెలవడం కోసమే అమ్మాయి గారిని పెళ్లి చేసుకున్నారేమో అని నా సందేహం అండి.
మంచిది.
పందివా? పంది ఏమిటి?
అదే ఏం లేదమ్మా,
సందేహం నువ్వన్నమాట నేను విన్నాను. చెప్పు, పందెం ఏమిటి, గెలవడం ఏమిటి?
మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటానన్న అల్లుడు గారు, అది నీ వల్ల కాదని అయ్యగారు పందెం వేసుకున్నారమ్మా.
నాన్న, చివరికి నన్ను కూడా పందెం కాసావన్నమాట.
అది కాదమ్మా.
నువ్వు ఇంకేం చెప్పొద్దు. ఇన్నాళ్ళు ఏదో సాకుతో ఆయన నన్ను ఎందుకు దూరంగా ఉంచుతున్నారో ఇప్పుడు అర్థమైంది. All right. Hello, నేను Kalpana మాట్లాడుతున్నాను. లాయర్ మాంచాల గారు కావాలి.
Kalpana, ఇప్పుడు లాయర్తో ఏం పని?
నా భర్త నుంచి నాకు విడాకులు కావాలి. Yes, divorce. ఎంత త్వరగా వీలైతే.
చూడమ్మా, అన్నిటికంత ఆవేశం అయితే ఎలా? ఒక్కసారి తొందరపడితే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఒక్కసారి ఆలోచించు.
ఇంకా ఆలోచించేదేమీ లేదు. తొందరపడి పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు బాధపడుతున్నాను. ఈ బాధ జీవితాంతం ఉండకూడదని ఈ తొందరపాటు.
నా మాట కాస్త వినిపించుకో తల్లి.
ఇది నా వ్యక్తిగత విషయం, సలహా వద్దు. సహాయం చేయగలిగితే చేయండి.
చూడమ్మా, అతను చేసిన తప్పే, అంత మాత్రం కాపురం పాలు చేసుకుంటావా?
ఇదే ద్రోహం మీకు జరిగితే అప్పుడు ఇదే మాట అంటారా?
నువ్వు నాతో మాట్లాడుతున్నావా, లాయర్తో మాట్లాడుతున్నావా?
ఎవరితో మాట్లాడినా నా నిర్ణయం ఇది.
నా కంట్లో నలక పడితే విలవిలలాడిపోయేవాడు నాన్న. ఆ నలక తీసి పారేసే వరకు ఆయన మనసు శాంతించేది కాదు. ఇప్పుడు నా కాపురంలో కలత రేగింది. ఆ కలతకు కారణం నా భర్త. కంట్లో నలక తీయకపోతే కన్నుకి ప్రమాదమని తెలిసిన నాన్నకి కలిసి ఉండలేని భర్త నుంచి విడాకులు పొందడం మంచిదని తెలియదంటారా? సరే, మీరు పేపర్స్ రెడీ చేయండి.
కోర్టుకు వెళ్తుందా? ఎందుకు?
వెళ్ళకేం చేస్తుంది? నువ్వు చేసిన వ్యసన పనులు తెలిసి విడాకుల కోసం పెడుతుంది.
విడాకులా? Kalpana, Kalpana, ఈ మాటలన్నీ అనవసరం.
అందుకోసమేగా నేను
ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను. పెళ్లికి ముందు నువ్వు నా గురించి విన్నదంతా నిజం. కానీ నిన్ను చూసిన మరుక్షణమే నేను మారిపోయాను.
Kalpana, అతను మారిపోయాడంటున్నాడు కదమ్మా.
కన్న కూతుర్ని పందెంలో ఒడ్డి ఓడిపోయిన మీకు ఆ కూతురి మీద ఏ అధికారం లేదు. దయచేసి మీరేం మాట్లాడకండి.
Kalpana,
సరే, ఒప్పుకుంటానండి, మీరు చెప్పినవన్నీ ఒప్పుకుంటాను. మీరు పాత స్నేహాలకు దూరం అయ్యారు, మరెందుకు నాకు దగ్గర కాలేదు?
అది అది
సమాధానం చెప్పరే? చెప్పలేరు. ఎందుకంటే వాటికి మీరు దూరం కాలేదు, కాలేరు. నా ఇల్లు పిల్లా పాపంతో కళకళ్లాడుతూ ఉండాలనుకున్నానే గాని సవతులతో కాదు.
Kalpana, నా ప్రవర్తన ఎందుకు అలా ఉందో నీకు వివరంగా చెప్తాను. ఇంటికి వెళ్దాం పద.
నేను రాను.
Kalpana ప్లీజ్, నీతో మాట్లాడాలి, నీకు రహస్యం చెప్పాలి.
చెప్పండి.
ఇక్కడ కాదు, నీతో ఏకాంతంగా మాట్లాడాలి.
అవసరం లేదు. మీరేం మాట్లాడాలనుకున్నా కోర్టులో చెప్పుకోండి.